గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్స్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే వేడుకలను ఘనంగా జరిపారు. ఇందులో భాగంగా నగరంలో వాకథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రసిద్ధ నటి శివాని నగరం పాల్గొని వాకథాన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగశ్రీ హరిత మాట్లాడుతూ ఒత్తిడితో కూడిన జీవనశైలిలో గుండె వ్యాధులు కేవలం వృద్ధులకు మాత్రమే కాకుండా యువతలో కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయని తెలిపారు. శారీరక శ్రమ, అసమతుల్యత ఆహారం, మానసిక ఒత్తిడి యువతలో గుండె సమస్యలకు కారణమవుతున్నాయి. చిన్న చిన్న స్కానింగ్లు, పరీక్షలతో ముందుగానే ప్రమాద సూచికలను గుర్తించవచ్చని తెలిపారు. స్మోకింగ్, మద్యపానాన్ని పరిమితం చేయడం, యోగా, ధ్యానం చేయడం వల్ల గుండెపై ఒత్తిడిని తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడవచ్చని తెలిపారు. Doctor A Sivaprasad, senior cardiologist, హృదయ ఆరోగ్యమైన జీవనశైలి పాటించడం మరియు రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేసుకోవడం వల్ల గుండె జబ్బులను రాకుండా అరికట్టవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior cardiologist surgeon doctor Srinivas Babu, KIMS hospital unit head doctor Harikumar తదితరులు పాల్గొన్నారు.
హాయ్, హలో గుంటూరు నగర ప్రజలకు.
అందరికీ హాయ్, హలో గుంటూరు నగర ప్రజలందరికీ thank you so much నన్ను ఇక్కడ పిలిచినందుకు. ఆ, చాలా చాలా ఆనందంగా ఉంది. It's very warm welcome, hearty welcome, lovely crowd, lovely vibe. World Heart Day గుంటూరులో కిమ్స్ శిఖర హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు, మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు, ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ ఆపర్చునిటీ ఇచ్చిన కిమ్స్ అండ్ భరత్ రెడ్డి గారు అందరికీ కూడా thank you so so much. Looking forward to meet you all. Thank you.
Thank you అండి, thank you very much. Definitely KIMS Shikhara మీకు ఇంత ఆప్యాయత చూపించినందుకు మీరు మళ్ళీ మళ్ళీ మా దగ్గర రావాలి. మీరు మాకు బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలి. మీరు మంచి సినిమాలు రావాలి, మీరు మంచి స్టార్ అవ్వాలని మా అందరి తరఫున మేము భగవంతుని కోరుకుంటున్నాం. Thank you.
మేము ఆ, చెప్పేది ఏంటి అంటే అండి, సరే ఇవన్నీ చెప్పాము, ఎలా ప్రివెంట్ చేయాలి అనేది అడిగారు. సో ఎలా ప్రివెంట్ చేయాలి అంటే, ఎలా మనం ప్రివెన్షన్ ఆస్పెక్ట్లోకి వెళ్ళాము, ఎలా ప్రివెంట్ చేయాలి అంటే ముఖ్యంగా నాలుగే నాలుగు పాయింట్స్ అండి. మోస్ట్ ఇంపార్టెంట్ మన డైట్. రోజు మనం తినే పదార్థాలు ఎలాంటివి తింటున్నాము, వీటిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, ఎక్కువ సాల్ట్ షుగర్ ఉండే కంటెంట్ ఉన్న ఫుడ్ కానీ మనం తినకూడదు.
రెండవది exercise. Daily exercise at least for thirty minutes. ఈ మధ్య చూస్తే ఈ వాచ్ పెట్టుకుని పదకొండు వందల స్టెప్స్, పదిహేను వందల స్టెప్స్, ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, చెయ్యాలి. కానీ అగ్రెసివ్గా చేయకూడదు ఏది చేసినా కూడా. ఈవెన్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అయినా సరే అగ్రెసివ్ ఫిజికల్ ఎక్సర్సైజ్, ఎక్కువ ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయడం ప్రాపర్ కాదు. ఇలాంటి వాటి గురించి కూడా మనకు అవగాహన ఉండాలి. Third thing, very good quality sleep. Quality sleep అంటే అందరం పడుకుంటాం, నిద్రపోతాం, కానీ ఆ డెల్టా వేవ్స్ ఉండే స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాంటి క్వాలిటీ స్లీప్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఫోర్త్ పాయింట్, స్ట్రెస్ లేకుండా ఉండటం. మన పనిలో అందరికీ ఒత్తిడి ఉంది, కానీ ఆ ఒత్తిడిని మన బాడీ ఎంత తీసుకుంటుంది అనేది ఇంపార్టెంట్. ఆ ఒత్తిడి తీసుకోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? యోగా, మెడిటేషన్ ఇట్లాంటివి చేయటం వల్ల మనం హార్ట్ డిసీజెస్ ఖచ్చితంగా ప్రివెంట్ చేయగలం. ప్రతిదీ మన చేతిలోనే ఉంది, కానీ మనం చేయడం లేదు. సో మనం ఇది చేస్తే కనుక చాలా వరకు హార్ట్ డిసీజెస్ ప్రివెంట్ చేయగలుగుతాం. ముఖ్యంగా ఇంకొకటి ఇందాక అడిగిన క్వశ్చన్ ఇంకొకటి ఏంటి అంటే, హార్ట్ అటాక్ వార్నింగ్ సైన్స్ కనిపిస్తే మేము ఏం చేయాలి అని. సో వార్నింగ్ సైన్స్ ఏంటి అంటే ఎడం చేయి భుజం నొప్పిగా, అందరూ అనుకునేది ఏంటి, ఛాతీ మధ్య భాగంలో బాగా పెయిన్ వస్తే అదే హార్ట్ అటాక్ అనుకుంటారు. కాదు. వార్నింగ్ బెల్స్ ఏంటి? సింపుల్ వార్నింగ్ బెల్స్ ఉంటాయి కొన్ని. ఏంటి? Only left arm.